Praise the lord. క్రీస్తునందు వచ్చింది ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మీ అందరికీ కూడా మా యొక్క ప్రత్యేకమైనటువంటి శుభాలు తెలియచేస్తూ ఉన్నాను. బిడ్డలారా, ఈ ఉదయకాలము దేవుని యొక్క మాటను మనం చదువుకుందాం. విలాప వాక్యాలు 2వ అధ్యాయము 19వ వచనాన్ని మనం చదువుదాం. నీవు లేచి రేయి మొదటి జామును మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ప్రియులారా, ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే దేవుని యొక్క సన్నిధిలో ఒక తల్లిగా తండ్రిగా మన యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటి అనే విషయాన్ని ఈ వాక్యము ద్వారా దేవుడు మరొకసారి మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. ప్రియులారా చూడండి, ఈరోజు ఆశీర్వాదాలంటే చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. దేవుని చేత హెచ్చరించబడటం అంటే, దేవుని చేత గద్దించబడటం అంటే చాలామంది నొచ్చుకుంటూ ఉంటారు. ఒక గద్దింపు ఒక మనిషిని సెటరేట్ చేస్తూ ఉంటుంది. కనుక ఇక్కడ కూడా దేవుని యొక్క మాట మనతో ఏం మాట్లాడుతూ ఉందంటే, ఒక తల్లిగా ఒక తండ్రిగా బిడ్డలను కన్నాను, మరి గర్భఫలాన్ని దేవుడు మనకిచ్చినప్పుడు బిడ్డల విషయంలో మనం ఏం చేయాలి? బిడ్డల కొరకు మనం ఆస్తిపాస్తులు సంపాదిస్తూ ఉన్నాం, బిడ్డల కొరకు ఎన్నో చదువులు చదివిస్తూ ఉన్నాం, వారి కోసం ఏదేదో ఈ లోకపరంగా అన్నీ కూడా సంపాదించి పెడుతూ ఉన్నారు చాలామంది తల్లిదండ్రులు. కానీ వారి విషయంలో ఆధ్యాత్మికపరంగా దేవుని బిడ్డలంగా, దేవుని నమ్మినటువంటి తల్లిగా తండ్రిగా మనం ఉంటూ ఉన్నాం కదా, మన కన్న బిడ్డల కొరకు మనం ఏం చేయాలి అనే విషయాన్ని ఇక్కడ తెలియచేస్తూ ఉంటాడు. చూడండి, నీవు లేచి రేయి మొదటి జామును మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయాన్ని కుమ్మరించుము అంటున్నాడు అనమాట. తెల్లవారుజామున 3 గంటల నుంచి 3:30 4 గంటల ప్రాంతంలో దేవుని సన్నిధిలో మోకరించి నీ యొక్క బిడ్డల కొరకు మనం ఏం చేయాలంట? మొరపెట్టి ప్రార్థించాలి. మొరపెట్టడం అంటే చాలా పెద్ద ఏడుపు. మొర అనేది, ఏడుపు అనేది ఒకటి, మొర అనేది ఒకటి అన్నమాట. మొరపెట్టడం అంటే అది ఇచ్చేంతవరకు కూడా గోజాట, అది ఇచ్చేంతవరకు కూడా దేవుణ్ణి విడనాడకుండా, దేవుణ్ణి విడిచిపెట్టకుండా మనం అడుక్కోవడం అన్నమాట. ప్రియులారా చూడండి, అక్కడ అంటూ ఉన్నాడు, నువ్వు లేచి రేయి మొదటిజామున మొరపెట్టుము అంటున్నాడు అనమాట. నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించుము అంటున్నాడు అనమాట. నీళ్లు ఎలా మనం కుమ్మరిస్తామో, ఒక బకెట్లో ఉన్నటువంటి నీళ్లు ఒక జగ్గు పట్టుకొని ఎలా కుమ్మరిస్తూ ఉంటామో, అదే ప్రకారంగా దేవుని సన్నిధిలోనికి మనం వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిలో మనం ప్రార్థించడానికి వెళ్ళినప్పుడు మన యొక్క బిడ్డల కొరకు మనం మన యొక్క హృదయాన్ని కుమ్మరించాలి. మన బిడ్డల కొరకు అంగలార్చాలి. మన బిడ్డల కొరకు మనం రోధించాలి. మన బిడ్డల కొరకు విలపించాలి. మన బిడ్డల కొరకు కన్నీరు కార్చాలని చెప్పి దేవుని యొక్క వాక్యం మనతో మాటిస్తూ ఉంటుంది బిడ్డలారా. యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయంలో కూడా మనం గమనించినట్లయితే, రోదనము చేయు స్త్రీలను కనుగొనుడి, ప్రార్థించే వారిని పిలవనంపుడి, రోదన చేయు స్త్రీలను కనుగొనుడి, మీ కుమార్తెలకు అంగలార్పు విద్య నేర్పుడి. అక్కడ యిర్మీయా ప్రవక్త చేత మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా చూడండి, ఈరోజు బిడ్డల కొరకు మనం కార్చేటువంటి కన్నీరు వారికి ఆశీర్వాదకరంగా మార్చబడుతూ ఉంటుంది. బిడ్డల కొరకు మనం చేసేటువంటి ప్రార్థన వారి జీవితాలు నిలబెడుతూ ఉంటుంది. మనం చేసేటువంటి ప్రార్థన ద్వారా వారికి ఉన్నటువంటి వ్యసనాల నుండి దేవుడు వారిని విడిపిస్తాడు. మనం చేసేటువంటి ప్రార్థన మన బిడ్డలకు దీవెనకరంగా దేవుడు మలుస్తాడు. మనం చేసేటువంటి ప్రార్థన వారి బిడ్డల యొక్క జీవితాలను ఈ లోకంలో నిలబెడుతూ ఉంటుంది. మన బిడ్డలు ఒక గొప్పవారు కావాలంటే, మన బిడ్డలు ఈ లోకంలో గొప్ప చదువులు చదువుకోవాలంటే, ఈ లోకంలో మన బిడ్డలు పేరు ప్రఖ్యాతులు కలిగి జీవించాలంటే, ఈ లోకంలో మనం కన్నటువంటి బిడ్డలకు దేవుడు మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే, ఈ లోకంలో మనం కన్నటువంటి పిల్లలకు ఒక సేవా జీవితంలో వారు రాణించాలంటే, ఈ లోకపరంగా చదువుతున్నటువంటి బిడ్డలు ఎవరైతే ఉంటున్నారో, ఉద్యోగాలు చేస్తున్నారో, వివాహాల కొరకు మనం బిడ్డలకు ఏదైతే మనం ఇవ్వాలనుకుంటున్నామో అవి దేవుని దగ్గర నుంచి మనం పొందుకోవాలంటే, తల్లిగా తండ్రిగా మన బిడ్డల శ్రేయస్సు కోరి ఉదయకాలమే రేయి మొదటి జామున లేచి మన బిడ్డల కొరకు మన అంగలార్పు దేవుని సన్నిధిలో మనం చేసినప్పుడు, దేవుని సన్నిధిలో మన బిడ్డల కొరకు కన్నీరు విడిచినప్పుడు, దేవుని యొక్క సన్నిధిలో మన బిడ్డల కొరకు మనం మొర్రపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు అని చెప్పి వాక్యం మనతో మాట్లాడుతూ ఉంటుంది. పిల్లారా చూడండి, ఇంకా అంటున్నాడు, నీ పసిపిల్లల ప్రాణం కొరకు నీ చేతులు ఆయన తట్టు ఎత్తుము అంటున్నాడు అనమాట. ప్రియులారా చూడండి, మన బిడ్డల కొరకు మనం ప్రార్థించినప్పుడు మన చేతులు పైకెత్తి మనం దేవుని సన్నిధిలో వారి కొరకు మనం వేడుకున్నప్పుడు వారికి విరోధంగా ఏదైతే క్రియ పనిచేస్తూ ఉందో వాటన్నిటి నుండి దేవుడు వారికి విడుదల అనుగ్రహిస్తూ ఉంటాడు. మోషే ఇశ్రాయేలు ప్రజలు అమాలేకులతో యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు మోషే చేతులు ఎత్తినప్పుడు ఇశ్రాయేలు ప్రజలు గెలిచారు. మోషే చేతులు దించినప్పుడు అమాలేకుల చేతులు ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోయారు. అదే ప్రకారంగా మన బిడ్డల కొరకు మనం చేతులెత్తి ప్రార్థించినప్పుడు, మన బిడ్డల కొరకు మనం చేతులు పైకెత్తి మరి విజ్ఞాపన చేసినప్పుడు, మొర్రపెట్టినప్పుడు మన బిడ్డలకు మన కుటుంబాలకు ఏది వ్యతిరేకమైనటువంటి క్రియ పనిచేస్తూ ఉంటుందో వాటన్నిటి నుంచి దేవుడు విడుదల కలుగ చేస్తాడు.
వాటన్నిటి నుండి దేవుడు విడిపిస్తాడు. మనకు విజయం కలగాలంటే ఆ రోజంతా కూడా మన కుటుంబము మనము ఒక విజయాల బాటలో మనం వెళ్ళాలంటే ఉదయకాలమే మనము చేతులు పైకెత్తి అన్నిటి కొరకు మనం విజ్ఞాపన చేసినప్పుడు సాతాను చేసే ప్రతి పన్నాగం నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఆ రోజంతా కూడా మన కుటుంబం మనము ఒక విజయాల బాటలో వెళ్ళడానికి దేవుడే కార్యం చేస్తాడు. నీకు, నీ కుటుంబానికి, నీ బిడ్డలకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి ప్రతి విరోధమైన క్రియలన్నీ కూడా ఆయన బంధిస్తాడు, ఆయన తీసివేస్తాడు. ఆ రోజంతా కూడా మనకు విజయాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ రోజంతా కూడా శత్రువు నుంచి దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఆ రోజంతా కూడా సాతాను యొక్క దుష్టత్వం నుంచి, సాతాను తలపెడుతున్నటువంటి పరిస్థితులన్నిటి నుండి దేవుడే మనకు విజయాలను కలగచేస్తాడు. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, నీవు లేచి రేయి మధ్యను మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించుము అని చెప్పి ఆయన మాటిస్తూ ఉన్నాడు. బిడ్డలారా, ప్రియులారా, ఇంతకాలము ఒకవేళ దేవునికి సన్నిధిలో ఈ విధమైనటువంటి ప్రార్థన జీవితాన్ని నువ్వు కోల్పోయినటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే మరలా ఈ నూతన సంవత్సరంలోనే ఈ ప్రార్థనా జీవితం నాకు కావాలి ప్రభువా, ఇలాంటి అనుభవాల గుండా నన్ను నడిపించండి ప్రభువా, వేకుజామును లేచి నా బిడ్డల కొరకు, నా కుటుంబం కొరకు, ఏదైతే నాకు ఇచ్చావో నా సేవ కొరకు, నా ఉద్యోగం కొరకు, నా వ్యాపారం కొరకు ప్రభువా, అయ్యా నీ సన్నిధిలో చేరి నా చేతులు పైకెత్తిన ఆయన నా అన్ని సమస్యల కొరకు, అన్నిటి కొరకు నేను ప్రార్థించడానికి అలాంటి ప్రార్థన జీవితం నాకు కావాలి ప్రభువా అని నువ్వు దేవుని సన్నిధిలో అడిగినట్లయితే అలాంటి కృప దేవుడు నీకు దయచేస్తాడు. ఈ రోజు నుంచి అలాగ ప్రార్థించడానికి మీ జీవితాలను దేవునికి సమర్పించుకోండి. దేవుడి ఇటు మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కనికరం కలిగిన మా తండ్రి, నమ్మకమైన దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా, ఈరోజు ఏదైతే నువ్వు మాట్లాడి ఉన్నావో ఆ విధమైనటువంటి ప్రార్థనా జీవితము ప్రభా ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. ఈ లోకంలో మేము ఎన్నో సంపాదించినప్పటికీ ప్రభా, అయ్యా నీ నుండి దూరం చేసే పరిస్థితులు మాకు ఎదురు కావచ్చు ప్రభా. ఆ పరిస్థితుల్లో ఆయన సాతానుడు మమ్మల్ని ఎన్నో రీతిలుగా ఈ లోకంలో నీకు వీడ్చుకెళ్ళాలని చూస్తూ ఉంటాడు ప్రభా. వాడి పన్నాగాల నుంచి, శత్రువుల నుంచి మేము కాపాడబడాలంటే ప్రభా, ఉదయకాలమే మా జీవితాన్ని నీకు సమర్పించుకొని, మా పరిస్థితులన్నీ నీ చేతులకు అప్పగించుకొని అయ్యా ప్రార్థనతో మా జీవితాలు మేము ప్రారంభించినప్పుడు ఆ రోజంతా కూడా విజయాల బాటలో మా కుటుంబాలు మేము వెళ్తామని నీ వాక్యం ద్వారా, నీ లేఖనాల ద్వారా మాతో మాట్లాడి ఉన్నావు ప్రభా. అలాంటి కృప ఉదయకాలమే లేచి ప్రార్థించి కృపను మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాను. ఉదయకాలమే నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేసే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని, ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించమని, ప్రతి వారిని కూడా మీరు ఆశీర్వదించి కృపతో బలముతో ఆయన నింపుమని, ఈ దినమంతా నీ మహిమతో కప్పుమని ప్రతి వారిని కూడా నీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసునామాన్ని బట్టి అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.